హలో అండి, చూస్తున్నారా?
ఇదిగోనే.
ఏంటిది?
చేపలు తీసుకొచ్చిన. పెళ్ళైన కొత్తలో ఎట్లా చేసినా అట్లా చేయాలి.
అమ్మో, ఏంది ఎన్ని రోజులు కోరిక కోరుతున్నావు? సరే రా, చేసి పెడతా. చూస్తున్నారు కదా, ఫిష్ని అయితే క్లీన్గా శుభ్రం చేసుకొని దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వేసుకొని గుమ్మగుమ్మలాడే ఫిష్ కర్రీ అయితే తయారు చేసిన. ఇట్లా చేస్తే మా రాముడికి అయితే చాలా ఇష్టం. ఇంకా అయిపోగానే ఎట్లుందని చెప్పి మా రాముడికి అడిగిన.
సూపర్ ఉంది. ఇన్ని ఏళ్ళైనా కూడా అట్లనే చేసినాం.
మా రాముడు మా పెళ్ళిని అయితే గుర్తు చేసిండు. అప్పుడు నేను చూడండి ఎట్లా ఉన్నానో. ఇప్పుడు నేను ఈ లుక్ని రీక్రియేట్ చేస్తా. దానికోసం మ్యాచ్ అయ్యే విధంగా శారీ, జ్యువెలరీ అయితే తీసుకున్నా. అప్పట్లో రెడీ కావడానికి మనుషులు పిలిపిస్తుండే. ఇప్పుడు అదేం అవసరం లేదు, కేవలం ఈ 3 ప్రోడక్ట్స్ ఉంటే చాలు. ముందుగా నేను తీసుకున్న ఫేసెస్ కెనడా వల్ల సిల్వర్ స్ట్రోబ్ క్రీమ్. దీంట్లో షియా బటర్ ఇంకా హైలోరోనిక్ యాసిడ్ ఉండడం వల్ల ఇది మనకు ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుంది. అంతేకాకుండా ఇది రోజంతా హైడ్రేషన్ గా ఉంచుతుంది. దీన్ని నేను బేస్ గా అయితే అప్లై చేసుకుంటున్నా. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. తర్వాత నేను తీసుకున్న ఫేసెస్ కెనడా హైడ్రామాట్ ఫౌండేషన్. ఇది 3 in 1 foundation plus SPF plus moisturizer. ఇందులో నేను స్ట్రోబ్ క్రీమ్ ని మిక్స్ చేసి అప్లై చేస్తున్నా. ఇది మన ఫేస్ ని 24 అవర్స్ హైడ్రేషన్ గా ఉంచుతుంది. తర్వాత నేను తీసుకున్న Faces Canada ComfyMatteWow liquid lipstick. దీని షేడ్ వచ్చేసి కోకోవా క్రష్. ఇది నా ఫేవరెట్ అండి. ఇది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, ట్రాన్స్ఫర్ ప్రూఫ్, హైలీ పిగ్మెంటెడ్. దీన్ని మనం బ్లషర్ గాను ఐ షాడో గాను కూడా యూజ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, లిప్స్టిక్ ఏ మాత్రం అంటడం లేదు. ఇంకా ఫైనల్ గా స్ట్రోబ్ క్రీమ్ ని హైలైటర్ గా అప్లై చేసుకుంటున్నా. ఇంకా నా ఫైనల్ లుక్ చూడండి ఎట్లుందో, మస్తుంది కదా. మీకు ఈ ప్రోడక్ట్స్ కావాలా? పర్పుల్లో అవైలబుల్ ఉన్నాయి. అట్లే ప్రోడక్ట్స్ ట్యాగ్ చేసా చూడండి.